లోకంలో మగాళ్ళు అనేవాళ్ళు ఉన్నారా? ఉంటే ఎక్కడికి పోయారు? ఒక్కగానొక్క మగాడైనా ఆ పిల్లకి, ఆ వర్షినికి ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టయితే చక్కగా పిల్ల పాపలతో బాగుండేది ఆ పిల్ల. యాంకర్గా కూడా చేసిందంట. ఆ పిల్ల చక్కగానే ఉంది కదా, ఏ ఒక్కరికి నచ్చలేదా మీకు? అట్ట వదిలేశారు, ఆ అఘోరి పాలిట పడేశారు. అట ఆడు ఇప్పుడు హిజ్రా అంటానికి లేదు, ఏది ట్రాన్స్ అంటానికి లేదు, ఎందుకంటే వాడు పరువు పోయినట్టే. ఇక ఈడు ఒక రకంగా అది ఏ జాతికి చెందిందో కూడా తెలియదు అనమాట, ఆ తీరులో ఉంది ఇప్పుడు ఆ పిల్లని. ఇప్పుడు మొన్నటిదాకా వర్షిని గురువుగారు గురువుగారు విద్య నేర్పే గురువుగారు అంది, తర్వాత ఏమో తల్లి కూతుళ్ళు అంది, ఇప్పుడేమో నా భర్త అంది, ఇప్పుడు బావ బావ అంటుంది. ఆ బావ నుంచి ఏం కోరుకున్నావు అని అందరూ ఆలోచించారు. నేను కూడా అరే రే ఆడేదో ప్రయోగించాడంట అందుకే వెళ్ళిపోయారు అని చెప్పేసి అలా చాలామంది అంటే అంత లేదు ఈ పిల్ల ఏదో పన్నాకు వేసింది అనుకున్నా. ఈ మధ్య అంటే ఇందాకే ఒక అబ్బాయి వీడియో పంపించాడు, అక్క దీని గురించి మాట్లాడక్క అని. వాళ్ళు బ్యాంకు డీటెయిల్స్తో సహా పెట్టారు, కోట్లు ఉన్నాయంట వాడి దగ్గర. నిజమే, వాడు కారు తెక్కకుండా వాడు అంటే పూజలు చేస్తాడంట. నేను మొన్న అబ్బాయిల వ్యాపారం చేద్దాం అనుకున్నా, మా ఆయన కూడా అబ్బాయే కాబట్టి వాళ్ళు ఉసురు ఎందుకులే అని చెప్పేసి సైలెంట్ అయిపోయా. ఇప్పుడు నేను కూడా ఈ వ్యాపారం చేస్తా. ఏంది ఇప్పుడు ఆ పూజలు చేస్తే ఇప్పుడు నేను కూడా పూజలకు వెళ్తా, పట్టుచీర పెట్టేసి 116 పెట్టి పంపిస్తారు ఆ నవరాత్రులప్పుడు. మరి ఈడు పూజలకు వెళ్ళినా కూడా మహా అయితే ఒక 10,000 20,000 లేదా ఒక లక్ష ఇస్తారేమో. ఈడు చేసే పూజలన్నీ ఏంటంటే చేతబడి, బాణమత్తి, చెల్లంగి ఈ చేస్తే కానీ ఒక లక్షల్లో రావు, అది కూడా కోట్లు ఉండవు అనమాట. కానీ వీడి దగ్గర కోట్లు ఉన్నాయంట. మనకి ఇప్పుడు కోట్లు అవసరం లేదు కానీ లక్షలు వచ్చినా చాలు. మీకు ఎవరికైనా సరే ఎవరి మీద పగుంటే చెప్పండి, వాళ్ళకి చేసేస్తా నేను. ఆ వ్యాపారం అన్నా చేసి ఒకరు బాగుపడతాం. ఆ వ్యాపారం కూడా బాగుపడతాం గ్యారంటీ లేదు, ఎందుకంటే వీడికి మళ్ళీ సంకనాకి పోవటమే మధ్యలోనే. అది కాదు. ఇప్పుడు మీరు గనక ట్రోలింగ్ ఆపకపోతే ఏంది, మీరు ట్రోలింగ్ ఆపకపోతే మీ అందరి మీద పూజలు జరిపించి నా నుంచి మిమ్మల్ని మీరెవరు కాపాడుకోలేరు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మా మీద ట్రోలింగ్ చేస్తారో వాళ్ళని మేము పూజలు చేసి హతమారి చేస్తామన్నట్టు వార్నింగ్ ఇస్తున్నాడు. నాకు ఇప్పటి నుంచి భయం వేసేస్తుంది అసలు, వాయమ్మో ఏం చేస్తాడో ఏమో. కాదు, ఇప్పుడు ఆ రకంగా మంత్రాలు పూజలు అన్నీ వచ్చినోడు అయితే ఆ రోడ్డు మీద కామన్ మ్యాన్ కొట్టేటప్పుడు అన్నా ఆపుకోవచ్చు కదా, వాళ్ళు వీళ్ళు కొట్టేటప్పుడు అన్నా ఆపుకోవచ్చు కదా. అంత మంత్రోధ్యాయం ఉంటే ప్రజలే నీ దగ్గరికి వచ్చేవాళ్ళు, నువ్వు అక్కడికి ఇక్కడికి వెళ్ళి అరే అనకూడదు. అఘోరి అన్నవాడు ఎక్కడైనా గుర్తుపెట్టుకో, అసలు మామూలుగా అఘోరీలు ఆ దైవానికి తప్ప దైవానికి కూడా బెటర్, ఎందుకంటే నేనే దేవుణ్ణి అంటారు. ఒక్కొక్క అఘోరి బాగా విద్య తెలిసిన అఘోరి దేవుడికి కూడా దండం పెట్టాడు, ఎందుకంటే నేను దేవుణ్ణి, నేను శివుణ్ణి అంటాడు.
అట్లాంటిది అక్కడ శవం పోతంటే కారు దిగి మరీ వెళ్ళి ఏది ఆ శవానికి చుట్టూ తిరిగేసి సాష్టాంగ నమస్కారం ఎవడురా పెట్టేది? ఏ అగోరి పెడతాడురా? ఆ శవానికి ఏది వాడు ఆత్మ శాంతించాలని చెప్పేసి కొన్ని పూజలు ఉంటాయి, ఆ తల మీద చేయి పెట్టేసి వచ్చేయాలి. కానీ నువ్వేంద్రా సాక్షాత్ అదే రాను కూడా రావట్లేదు, నమస్కారం చేసి పడేస్తున్నావు, నువ్వేమా గోరీరా పనికి మాలనోడా అనకూడదు. కానీ ఇప్పుడు ఈ పిల్ల అయ్యో అన్యాయం అయిపోయింది అని చెప్పేసి అనుకున్నా. ఆహా, ఎందుకంటే వీడు కోట్లు సంపాదించాడని ఆల్రెడీ ఈ పిల్ల యాంకర్గా పనిచేసింది కదా, ఆ యాంకర్లో ఈ పిల్ల అన్నీ లాగేసినట్టుంది కూపి. సక్కంగా వెళ్ళింది, కూడబెట్టుకొని వచ్చేసింది. తెలుసు నాకు అర్థమైపోయింది. ఆ పిల్ల మొత్తం సక్కంగా సర్దుకొని పెట్టే బేడ సర్దుకొని వచ్చేసింది. వాళ్ళ అమ్మోళ్ళకు కూడా కన్విన్స్, నాకు నిన్న అదే వీడియోలో చెప్పాను నేను, వాళ్ళ అమ్మోళ్ళకు కూడా కన్విన్స్ చేసి వచ్చేసేసింది అనమాట. ఇంకేముంది, వాడి దగ్గర లప్ప ఉంది, ఆ లప్ప తీసుకొచ్చి మీకు ఎత్తాను, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి. అమ్మో ఈ పిల్ల మామూలు పిల్ల కాదమ్మో. యాంకర్గా జాబ్ వచ్చింది అంటే తెలివితేటలు ఉంటేనే వచ్చినట్టు. ఇప్పుడేమో మీరు ట్రోలింగ్ ఆపకపోతే మేము చచ్చిపోతాము, మా సావులకు మీరే ఈ ట్రోలింగ్ చేసిన వాళ్ళే కారణం. అయ్యా నువ్వు బతుకుంటే గనక శ్రీనివాస ఆ పిల్లని పక్కన పెట్టాయా, నువ్వు పోయేవాడు నువ్వు పో, ఆ పిల్లకి జ్ఞానోదయం చేసి ఆ పిల్లని పంపేయ, తల్లిదండ్రులు అల్లాడిపోతాడు. కానీ పెంచి నీ పాలిట పడినట్టు నువ్వు పోయేవాడు నువ్వు పోదుకొని. ఎందుకంటే నువ్వు బతుకున్నావు అనుకో, ఇక్కడ కులాల మధ్య మతాల మధ్య హిందువులకి క్రిస్టియన్లకి మొత్తం ముస్లిమ్స్కి ముళ్ళు జుట్లు జుట్లు పట్టించి నువ్వు ఆడ కారులో కూర్చొని అట్టా తిరుగుతావు. నువ్వేమైనా వస్తావా కొట్టేటప్పుడు? అక్కడ అటు ముఖం చూపించి కూర్చుంటావు. వీళ్ళు మాత్రం కొట్టుకుంటా ఉంటారు. నీలాంటోడు బతుకుంటే ఈ దేశానికి చాలా ప్రమాదం అన్నమాట. ఇప్పుడు నీ పాటకి సనాతన ధర్మం అంటూ ఏదో నాలుగు మంచి మాటలు చెప్పుకుంటూ పోతే వదిలేసేవాళ్ళు, ఏదో పుచ్చికొక్క వాక్కుందిలే అని చెప్పి. ఇప్పుడేమో కులాల మతాల మధ్య చిచ్చులు పెట్టడం, ఆ తీరులో చేస్తుంటే ఎవడు ఊరుకుంటాడరా, ఎక్కడ దొరికితే అక్కడ బాధపడేలా ఇంకా సంతోషించు. ఇప్పుడు ఆడపిల్లలు కూడా ట్రాప్లో దించుతున్నావు. రేపు మొన్నేమో ఆ అమ్మాయింది, ఈరోజు ఈ అమ్మాయి, రేపు ఇంకొక అమ్మాయి అవ్వదని గ్యారంటీ ఏంది? అందువల్ల నువ్వు ఇప్పుడు మీ ఇద్దరు మంచి నిర్ణయం తీసుకున్నారా అని చెప్పను, కానీ ఈ అమ్మాయిని పక్కన పెట్టాయ్యా. నువ్వు మాత్రం అదేదో చేసుకుంటానన్నావు చూసావా, కాళీమాతకు నా ప్రాణం ఇస్తాను, కాళీమాత సాక్ష్యం అన్నావు చూసావా, ఆ కాళీమాతకి ఇచ్చేసేయ్యా. సగం నువ్వు పోతే మాత్రం ప్రశాంతంగా దేశం ఇంకొక టాపిక్ మీద మాట్లాడుకుంటుంది.
అయ్యా నువ్వు పంపించిన వీడియోలకి టాపిక్ చాలా అయ్యా, చాలా ఎక్కువగానే కాదు. ఇక ఈ అంతా అయిపోయింది, బెదిరింపుల్లోకి వచ్చారనమాట. అది ఈ బెదిరింపుల్లోకి వచ్చేది, ఆ బెదిరించేది ఏదో ఒకవేళ వాడు ఏదైనా చేసుకుంటే వాడు చేసుకోవాలి, కానీ ఈ అమ్మాయికి ఏమన్నా అయిందనుకో ఇబ్బంది పడాలా. ఈ అమ్మాయిని మాత్రం టార్గెట్ చేయకుండా ఆ వాడిని మాత్రం టార్గెట్ చేయండి, ఇబ్బంది లేదు. ఈ అమ్మాయిని మాత్రం పక్కకు లాక్కొచ్చే పని చేయండి. ఎవరైనా సరే వెళ్ళి ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు కానీ ఇంకెవరైనా సరే ముందు ఈ అమ్మాయిని తన నుంచి వేరు చేసి ఈ అమ్మాయిని పక్కకు తీసుకురండి. 10 రోజులు ఇంట్లో కట్టేసి పెట్టినా పర్లేదు, కానీ వీడిని ముందు వదిలిచ్చేసేస్తే ఈ కానీ నాకు అంటే ఒకటి వీళ్ళు ఇద్దరు ఒక అండర్స్టాండింగ్లో ఉన్నారు, కానీ వీడి మీద ఈ అమ్మాయి మంచి తెలివిగా ఉంది. కాకపోతే వీడేం చేస్తాడంటే ఏదో మాయ మాటలు చెప్పి ఈ అమ్మాయిని కూడా పైకి ఎత్తుకుపోతాడేమోనని. అది ముందు వీళ్ళు ఉన్నంత వరకు ఆ అమ్మాయిని పక్కకు లాగే ప్రయత్నం చేయండి. ఆ అమ్మాయి గురించి మాత్రం మరీ ఎక్కువ బ్యాడ్గా ప్రజెంట్ అయితే ఇంతే. ఇక ఈ టాపిక్ గురించి అయితే నేను వీడియో చేయదలుచుకోలేదు, నా వల్ల కాదు. ఓకే, నువ్వు పంపించిన వీడియోలకి ఈ మాటలే ఎక్కువ చాలా. వాడికి అసలు మాట్లాడటమే దండగయ్యా, దీని గురించి కూడా మాట్లాడుకోవటం. కాపురాలు నాలుగు మాట్లాడుకుంటే కాపురాలన్నా బాగుపడతాయి, వీటి గురించి మాట్లాడుకుని టైం వేస్ట్ తప్ప ఏముండదు.